హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం క్యాబేజీ పచ్చిపప్పు కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. నేను సగం క్యాబేజీ ముక్క తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, క్యాబేజీ సన్నగా తరిగి కొన్ని వాటర్ వేసి కడిగి కుక్కర్లో వేసుకోవాలి. పచ్చిపప్పు అయితే మనం ముందుగా నానబెట్టుకోవాలి. ఒక 50 గ్రాములు పచ్చిపప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజీ క్లీన్ చేసి మొత్తం కుక్కర్లో వేసుకొని పచ్చిపప్పు క్యాబేజీ రెండు కలిపి ఉడికించుకోవాలి. రెండు పచ్చిపప్పు కూడా వేసేసి కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో 3 విజిల్స్ వేయించుకోండి, చక్కగా ఉడికిపోతాయి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అవి కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం పక్కన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుందాం. చిన్న అల్లం ముక్క, చిన్నులపాయలు కూడా దంచి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అయితే 3 గంటలు వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ విధంగా తాలింపులో వేసుకున్నా కానీ కర్రీ ప్రిపేర్ అవుతుంది, కానీ టైం ఎక్కువ పడుతుందని నేను ఈరోజు కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. త్వరగా కర్రీ ప్రిపరేషన్ త్వరగా అవుతుందని. ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోపు అల్లం చిన్నులపాయ దంచుకుందాం. నేనైతే రోట్లో దంచేసుకుంటున్నానండి. మిక్సీలో నలగదు కాబట్టి, చిన్న మొక్కే కదా, అందుకని నేను రోట్లో దంచుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క, 4-5 చిన్నులపాయ రెమ్మలు.
ఈ విధంగా దంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఈ విధంగా దంచుకొని అల్లం చిన్నులపాయ వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. కల్లుప్పు మనకు రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. నేను ఇందాకైతే క్యాబేజీ పచ్చిపప్పు ఉడికించేటప్పుడు ఉప్పు కానీ పసుపు కానీ ఏం వేయలేదండి, ఒట్టి క్యాబేజీ పచ్చిపప్పు వేసి ఉడికించుకున్నాను. అందుకని ఇప్పుడు కూర మొత్తానికి సరిపడినంత కల్లుప్పు వేసుకున్నాను. అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. టమాటా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం చిల్లిపాయ వేసి వేయించుకుంటున్నాను. వీడియోస్ మొత్తం కట్ చేసి ఇంకెందుకమ్మా వీడియోలు పెట్టడం అని ఒక సిస్టర్ అయితే మాకు కామెంట్ చేశారండి. బొమ్మిడాయిలు పులుసు పెట్టినప్పుడు అవి చేపల కూర చేసేటప్పుడు చాలా టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేను ఆ విధంగా పెట్టాను. అయినా ఆ వీడియోలో కొంచెం మసాలా వేసే వీడియో మా దగ్గర మిస్ అయింది, అందువల్ల అలా పెట్టారామని అనుకున్నామండి. మేమైతే వీడియో చాలా లాంగ్ అయిపోతుందని ఆ విధంగా పెట్టాము, అంతేనండి. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు కారము పసుపు అవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. క్యాబేజీ పచ్చిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉండే కర్రీ, మీరు కూడా ట్రై చేయండి.